నమస్కారం అండి. నేను మీ డాక్టర్ రమా అఖిలేష్, పీడియాట్రిషియన్. పిల్లలు అంటే కొంత ఏజ్ వచ్చిన తర్వాత పిల్లలు రాత్రి ఇప్పుడు పడుకొని బాగా కాలు నొప్పులు వేస్తున్నాయని చాలా బాధపడుతూ ఉంటారనమాట. ఇదేదో పెద్ద ప్రాబ్లం అయింది, ఎముకల ప్రాబ్లం ఏంటి అనుకుంటున్నారేమో. యాక్చువల్గా ఏంటంటే పిల్లలు యాక్టివ్గా గ్రో అయ్యే స్టేజ్లో ఏంటంటే వాళ్ళు పగలంతా యాక్టివిటీలో ఉంటారు కాబట్టి పడుకున్న తర్వాత రెస్ట్ దొరుకుతుంది కాబట్టి అప్పుడు గ్రో అవుతూ ఉంటుంది. దీన్ని గ్రోయింగ్ పెయిన్ అంటారనమాట. సో ఈ పెరిగినప్పుడు అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి కొంచెం పెయిన్ లాగా అనిపిస్తుంటుంది అనమాట. దీనికి ఏం చేయాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇలా పెయిన్ వస్తుంటే calcium and vitamin D three levels ఒక్కసారి చెక్ చేయించుకోండి. అండ్ హెచ్బి కూడా, అంటే రక్తహీనత ఏముందో చూసుకొని దీనికి సంబంధించినవన్నీ నార్మల్గా ఉన్నాయి అని తెలిసిన తర్వాత ఏదైనా తక్కువ ఉంటే సప్లిమెంట్స్ యాడ్ చేసుకోండి. నార్మల్గా ఉంది అనుకుంటే భయపడాల్సింది ఏమీ లేదు. జస్ట్ ఏంటంటే మరీ ఎక్కువ పెయిన్ అని చెప్తే కాళ్ళు మెల్లగా మసాజ్ చేయడము, లేదంటే ఆయిల్ కొంచెం వామ్ చేసుకొని అట్లా జస్ట్ రాయడము. మరీ చాలా ఇబ్బందిగా ఉంది అనుకుంటే జస్ట్ దానికి పెయిన్ కిల్లర్స్.